ముందే మీరు చెప్పారు ఇలా పెద్ద పాపకి సంబంధం జరుగుతుందని. మరి పెళ్ళప్పుడు మరి మా గారు మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం మీకు.
గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాన్ని కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. మెల్లనే పాడినా, కీర్తించినా, నీ రుణము నే తీర్చగలనా?
ఆయన సేవ మేము నమ్మకంగా చేయాలని మా కోసం ప్రార్థన చేయండి. వాళ్ళ
స్తోత్రం, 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 స్తోత్రం నాయనా, మహాపరిశుద్ధుడా. అయా ఘనమైన మా దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయా నా తండ్రి అయ్యగారిని నాయనా, అమ్మగారిని మా మధ్యకు నువ్వు తోసుకొచ్చినందుకు వందనాలు ప్రభా నాయనా. దేవా, నీ స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా. అయా అలాగే తండ్రి నాయనా, ప్రతిరోజు కూడా నాయనా క్రమం తప్పకుండా నాయనా, అయ్యగారి కొరకు, అమ్మగారి కొరకు, వారి సంఘం కొరకు మేము ప్రార్థిస్తూనే ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా అయ్యగారికి నాయనా రేపు పెళ్లి రోజు అంటే నాయనా, దేవా నీకు వందనాలు ప్రభా నాయనా. ఇంకా అనేక మంది పెళ్లి రోజు జరుపుకుంటూ నాయనా, అయా కృపలో నడిపించండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయ్యగారికి అమ్మగారికి మంచి ఆరోగ్యం దయచే దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా వారి సంఘాన్ని దీవించండి నాయనా. అయా సంఘ సహోదరులందరినీ ఆశీర్వదించండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా అది నీ ప్రేమ కానీ మా ప్రేమ కాదయ్యా. అయా నీ ప్రేమను పెట్టి నాయనా, నీ దయను పెట్టి నాయనా, అయ్యగారిని అమ్మగారిని మా మధ్యకు తీసుకొచ్చినందుకు వందనాలు ప్రభా నాయనా. అయా పెళ్లి రోజు నాయనా ఘనముగాను మర్యాద జరుపుకుంటే నీ కృప దయచే దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా మంచి ఆరోగ్యాలు దయచే నాయనా. అలాగే చిన్న కుమారుడు నాయనా, అయా బాబు కూడా నాయనా చక్కని వరుడిని వెతికి నాయనా, అయా వివాహం జరిపించండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అది నీ చిత్తమే కానీ మా చిత్తం కాదు నాయనా. అలాగే పెద్ద బాబుకు నాయనా, అయా వివాహం జరిపించే దేవా, నీకు వందనాలు ప్రభా. అయా చక్కని బాబు ఇచ్చినందుకు వందనాలు ప్రభా నాయనా. అయా అమ్మగారిని నాయనా, చిన్న బాబు గారు, పెద్ద బాబు గారిని నాయనా, అయ్యగారిని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి నాయనా. అయా వారు చేసే సేవలు కూడా ఇంకా అభివృద్ధి చేయండి దేవా, నీకు వందనాలు ప్రభా. అయా దాని సాయం చేయండి నాయనా. అయా సంఘాన్ని దీవించండి నాయనా. అయా సంఘ సహోదరులందరినీ ఆశీర్వదించండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా అయ్యగారిని పెట్టి నాయనా, మాకు అనేక మంది నాయనా మాకు అన్న వస్త్రదానం అన్నదానం కూడా చేస్తున్నారు ప్రభా. అయా అయ్యగారిని నాయనా చెప్పి నాయన మా చేయంటున్నారు తండ్రి. అయా చేసిన బిడ్డలందరినీ దీవించండి, చేయలేని వారిని కూడా దీవించండి, వారి కుటుంబాలందరినీ ఆశీర్వదించండి నాయనా. నీ మహిమగల హస్తం తోడై ఉంచండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయనా. అయా నీ కృప దయ కనికరం ఉంచండి అయ్యా. అయా అయ్యగారిని దీవించండి నాయనా, అమ్మగారిని దీవించండి నాయనా, ఆశీర్వదించండి నాయనా. నీ మహిమగల హస్తం తోడుగా ఉంచండి నాయనా. అయా సురక్షితంగా మా మధ్య నువ్వు తోడుకొచ్చినందుకు వందనాలు ప్రభా నాయనా. అయా తిరిగి ప్రయాణంలో కూడా నువ్వు తోడుండి నడిపించి మహిమపరుస్తావని, నేను చేసిన ప్రార్థనలో తప్పులు పొరపాట్లు క్షమిస్తావని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను.
దివ్య.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
మహాగరుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
స్తోత్రం
ఆ దివ్య పుట్టినరోజు నాయన ఆశీర్వదించిన ఆయన.
స్తోత్రం.
అయ్యా, అనేక పుట్టినరోజుల బిడ్డ చేసుకునే బిడ్డగా చేయను ఆయన.
ఆమేన్. స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం,
ఆ పుట్టినరోజు ఘనంగా జరుపుకున్న ఆయన. తల్లిదండ్రులకు కూడా బిడ్డ ప్రవేశకురాలుగా చేయను ఆయన.
స్తోత్రం.
ఆ బిడ్డ ఆటపాటలో తోడయుండు, ఆ బిడ్డ రాకపోకలు తోడయుండు ఆయన.
ఆమేన్. స్తోత్రం దేవా. ఆమేన్.
అయ్యా, నీ కృప దయచేయి నాయన. నీ యందు మానవులందు నాయన ఆ బిడ్డను అభివృద్ధి చేయి నాయన. సాయం దయచేయి అయ్యా. నీ వందనాలు, స్తోత్రాలు నాయన. తల్లిని తండ్రిని కూడా అయ్యా ఘనంగా ఉండు నాయన. ఆ సేవలో వాడబడే బిడ్డలుగా చెయ్యి.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
నీలో బిడ్డలు పెంచు నాయన. నీ ప్రేమలో పెంచయ్యా, నీ కృపలో పెంచయ్యా. నీకు వందనాలు బాబు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన.
అవును యేసయ్య. స్తోత్రం, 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 స్తోత్రం.
సమస్తం నీకు సాధ్యమే నాయన. అయ్యా, నీకు ఒక రక్తం తోడి నాయన. అయ్యా, నా తండ్రి తల్లిని కూడా ఆశీర్వదించు నాయన.
ఆమేన్, ఆమేన్.
తండ్రిని ఆశీర్వదించు బాబు. అయ్యా, నీకు వందనాలు ఆయన. గర్భఫలం భూఫలం నువ్వు ఇచ్చింది నాయన.
అవును.
నువ్వు ఇచ్చిన గర్భఫలం అయ్యా.
ఆమేన్,
ఆ బిడ్డను ఆశీర్వదించి దీవించి సాయం తెచ్చి అంతగా శక్తిని అంది.
ఆమేన్.
అమ్మగారిని కూడా ఆశీర్వదించు.
స్తోత్రం,
అమ్మగారు నాయన పెళ్లి రోజులు కూడా అనేక పెళ్లి రోజులు చేసుకునే బిడ్డగా అమ్మగారు కూడా ఆశీర్వదించు. ఆ బిడ్డకు నాయన తగిన వరుని తీసుకురా నాయన.
స్తోత్రం, స్తోత్రం.
నా ఎప్పుడో యువకన్నా మాసం మాసం నా పిలవండి.
అవును యేసయ్య.
ఆ యువక ఎక్కడ ఉందో నువ్వు తోడుకురా నాయన.
స్తోత్రం, స్తోత్రం. అవును యేసయ్య.
అయ్యా, సమృద్ధ నాయన. ఆ భర్త భార్య అనుబంధంగా ఉండే సహాయం తెచ్చి భార్య భర్తను తోడుకురా నాయన.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం దేవా.
సహాయం తెచ్చి ఆ తల్లి తండ్రి కూడా సంతోషించే బిడ్డగా చేయి నాయన.
ఆమేన్. స్తోత్రం, ఆమేన్. స్తోత్రం.
సహాయం తెచ్చి మనల్ని కూడా ఆశ్రయించు అయ్యా.
ఆమేన్.
పెద్ద బిడ్డ ఆశ్రయించు, ఆ బిడ్డ ఆశ్రయించు. ఆయన సంఘ సేవను గమనించి ఆయన సంఘాన్ని అన్నట్టు అభివృద్ధి చేయమని సహాయం తెచ్చమని నీ దయా, నీ కృప, నీ కనికరం వెల్లడించమని సహాయం యేసు పరిశుద్ధ.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
అమ్మా, మాట ఆలకించండి.
వందనాలు బాబు.
బైబిల్లో యేసయ్య ఏం చెప్పారంటే, బీదలను కనికరించేవాడు యెహోవా పిలిచేవాడు.
ధన్యుడు.
ఆయన మన గమనం దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు మాట చెప్పాలనుకుంటున్నాను. మాకు దేవుడు కలిగించాడు, మీలాంటి వాళ్ళకి ఇవ్వడానికి దేవుడు మాకు మనసుని ఇచ్చాడు. దేవుడే మనసుని ఇవ్వకపోతే చాలా మంది లోకంలో ఉన్నారు. ఎంతో మంది మిమ్మల్ని చూసి అలా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు కదా. బైబిల్లో లూకా సువార్త 16వ అధ్యాయంలో 19వ వచనం నుంచి చివరి వచనం వరకు ఉన్న భాగాన్ని చదివితే అక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు. అతడు ఊదారంగు వస్త్రాలు ధరించుకునేవాడు, అనుదినము సుఖం అనుభవిస్తూ ఉండేవాడు. అతని ఇంటి వాకిట పడి ఉన్నటువంటి లాజరు అనే ఒక దరిద్రుడు ఉన్నాడు. తెలుసు కదా మీకు. అతని ఒంటి నిండా కురుపులతో ఉన్నాడు. అయితే కుక్కలు వచ్చి అతని కురుపులు నాకుతూ ఉండేవి. అంటే చాలా దీనస్థితి. అతని బల్ల మీద నుండి పడేటువంటి రొట్టె ముక్కలతో మాత్రమే అతని ఆకలి తీరుతూ ఉండేది, తీర్చుకుంటూ ఉండేవాడు.
ఆమేన్.
కానీ ఎప్పుడు కూడా దేవుని ఒక మాట అనేవాడు కాదు. విశ్వాసంతో ఉన్నాడు, పరిశుద్ధంగా బ్రతికాడు, దేవునికి సంతోషాన్ని కలిగించేటువంటి విశ్వాసంతో జీవించాడు. ఎలాగా అంటే నిజానికి కొంతమంది ఏం చెప్తారంటే, మనకి ఈ రోగం ఎందుకు పెట్టాడు దేవుడు, ఈయనకేంటి ఎంత సుఖం ఇచ్చేసాడు అని ఏ జన్మలో చేసిన పాపం అనుకుని ఊరికే ఆమె పోల్చుకుని బాధపడతాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే పునర్జన్మ అనేది లేదు. ఒకే ఒక్క జీవితం దేవుడు మనకి ఇచ్చాడు.
స్తోత్రం.
ఒక్క జీవితంలోనే మనం దేవుడిని తెలుసుకోవాలి, దేవుని కనపరచాలి, దేవుని కొరకు బ్రతకాలి, అంతే కదా. కానీ ఇక్కడ మీరు ఎప్పుడు కూడా ఇతరుల వైపు చూసి బాధపడటం, భక్తి జీవితాన్ని పాడు చేసుకోవడం మీరు చేయకూడదు. విశ్వాసంతో ఉన్నటువంటి లాజరు ఒకానొక రోజు ఈ లోకాన్ని విడిచిపెడతాడట. దేవదూతల చేత కొనుక్కోబడ్డాడు అబ్రహాము కూడా అంటారు.
కానీ ఇంత ధనవంతుడు, ఇంత ఘనమైనటువంటి జీవితం జీవించిన వాడు పాతాళంలో బాధపడాల్సి వచ్చింది. అల్పకాలం పాపభోగం ఈ లోకంలో. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మీకు ఈ బలహీనతలు ఉండవు, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. పరలోకమందు మీరు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. దేవుని రాజ్యంలో, దేవుని యొక్క సన్నిధిలో ఆనందిస్తూ ఉంటారు. ఎప్పుడు మీ విశ్వాసాన్ని కాపాడుకుంటారు. కాబట్టి మీ ప్రార్థన కొనసాగించుకోండి, జాగ్రత్తగా ఉండండి. దేవుని మీదే ఆశ పెట్టుకోండి, మనుషుల వైపు చూడొద్దు. దేవుని కొరకు మీరు జీవించాలి. మాలాంటి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ఓకేనా?
మీ అందరి గురించే ప్రార్థన చేస్తామయ్య గారు. ప్రతిరోజు ఈ టయాన్ని కూడుకుని దేవా మరి ఎక్కడి నుంచి పంపిస్తామని దేవుని మీద ఆధారపడి పలానా గారు మీ అందరూ హృదయాలు తట్టి మాకు పంపిస్తారు.
అవును, దేవుడు మిమ్మల్ని పోషించాడు.
పోషించాడండి. ప్రతిరోజు అడుగుతున్నామండి, మీరు వస్తారని ఎదురు అయ్యో చేయండి.
మీ గురించి ఒక చిన్న ప్రార్థన చేస్తానా? పరిశుద్ధుడా పరమ తండ్రి, నీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇదిగో మా తండ్రి, ఈ బిడ్డలందరినీ కూడా నువ్వు ప్రేమిస్తున్నావు ప్రభువా. తండ్రి, అనుదినము కూడా మా కొరకునైనా మాలాంటి బిడ్డలు ఎంతో మంది కోసం వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు.
అవును తండ్రి. స్తోత్రం తండ్రి.
నిజానికి శరీరంలో ఆరోగ్యం లేదు, కానీ ఆత్మలో ప్రభు బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం.
ప్రభువా.
ఇంకా ఎవరైతే ఇక్కడ రక్షించబడలేదో వాళ్ళు రక్షించబడాలి.
అవును యేసయ్య తండ్రి. స్తోత్రం.
యేసుక్రీస్తు ప్రభు నిజముగా రక్షకుడని వాళ్ళు గ్రహించగలగాలి ప్రభు.
మెయిన్ స్తోత్రం. మెయిన్ స్తోత్రం.
ఎవరితోనో పోల్చుకుని వాళ్ళు ఏమాత్రం కూడా తమను తక్కువగా చూసుకోకుండా నీ రక్తం చేతనైనా వారిని మీరు విమోచించండి, వారిని మీకు ఇష్టలుగా జీవింపచేయండి.
అవును తండ్రి. స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
అన్ని విధాలుగా లాజరు ఎలా విశ్వాసం కాపాడుకున్నాడు, ఈ లోకాన్ని విడిచిపెట్టే వరకు ఎలా నమ్మకంగా నీ కొరకు జీవించాడు, అలాగే బిడ్డలందరూ జీవించాలి ప్రభు.
అవును తండ్రి.
ఇక్కడ మీ సహోదరులు సహోదరులందరినీ దీవించండి అయినా వీరందరికీ ప్రభు పరిచర్య చేస్తున్నటువంటి ఈ డానియల్ గారిని మీరు దీవించండి ప్రభు.
అవును తండ్రి. దీవించండి. స్తోత్రం. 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 దీవించండి ప్రభా. స్తోత్రం.
అన్ని విషయాల్లో కూడా బిడ్డలకు ఉన్న ప్రతి అవసరం అక్కర మీరు తీర్చండి.
స్తోత్రం. స్తోత్రం.
వాళ్ళకి ఏ మందులు కావాలో, ఏ ఆహారం కావాలో, వస్త్రం కావాలో, ఇదిగోనైనా ఈ డబ్బులు వాళ్ళ కొరకు మీరు సిద్ధపరిచారు.
తీర్చండి ప్రభా. అవును తండ్రి.
నీ కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం.
అవును యేసయ్య.
మీరు ఆశీర్వదించండి.
అవును తండ్రి.
మాకు ఈ సామర్థ్యాన్ని ఇచ్చారు, మమ్మల్ని ఇక్కడ నడిపించారు ప్రభు.
అవును యేసయ్య తండ్రి.
నీ మెండైన దీవెనలు వీరి మీద ఉంచండి. సమస్త మహిమ నీకు ఆరోపించండి.
ప్రభా దుష్టమైన
యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడే నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు.
నీవు చేసే ప్రతి కార్యం దిశను నిర్దేశించే పాఠాలవ్వాలి. ధైర్యంతో నీవు నిలబడితే భయమే భయపడదా. క్రీస్తులో నీవు నిలుచుంటే విజయం నీదవదా. నీలో ఉన్న ఓరిమియే జనులకు మేలవదా. మనిషి మనిషి కలిసుంటే సుఖమే మనదవదా. ఎందరికో స్ఫూర్తిని ఇవ్వాలి నీవు, ఎందరికో ఆదర్శం కావాలి నీవు, అందరికీ మంచిని పంచాలి నీవు, అందరికీ ప్రేమను చూపాలి నీవు.